కారు గుర్తు కొట్టండి.
తప్పకుండా తప్పకుండా
కార్కి వేయాలి ఖచ్చితంగా.
ఏంది?
మరి ఏం గుర్తు? కారు గుర్తుకు వేయాలి, సపోర్ట్ చేయాలి. ఏమన్నా ఉంటే మన శేఖర్ అన్న వస్తాడు.
అన్న మీరు
హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ఈరోజు 13వ వార్డు ఆలంపల్లిలో ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. గత 2 పర్యాయాలు మాకు అవకాశం ఇచ్చారు. రిజర్వేషన్ కారణంగా మా సోదరిమణి హరిప్రియ గారు ఈరోజు ఇక్కడ కాంటెస్ట్ చేస్తున్నారు. మా వార్డులో గతంలో నేను రాకముందు గతంలో అనేక సమస్యలు ఉండేవి. నేను వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ ఈరోజు మా వార్డుని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నా. అలాగే రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా మా సోదరిమణి హరిప్రియ అందరికీ అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తుందని ఆశిస్తున్నా. గతంలో మా వార్డులో అనేక సమస్యలు ఉండేవి. ముఖ్యంగా మంచినీటి సమస్య చాలా ఉండేది. వ్యవసాయ బావుల్లోకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఉండేది. గతంలో ఎవ్వరు కూడా ఇక్కడ ఒక స్తంభం కూడా వేయలేకుండే. నేను వచ్చిన తర్వాత ప్రతి గల్లీలో అనేక స్తంభాలు వేయడం జరిగింది. అలాగే వాటికి స్ట్రీట్ లైట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. రోడ్లు కూడా, ముఖ్యంగా రోడ్లు కూడా ఇక్కడ మాది కొంచెం స్లమ్ ఏరియా ఉంటుంది. రోడ్లు కూడా లేకుండేవి, నడవడానికి కూడా ఇబ్బందులు ఉండేవి. నేను వచ్చిన తర్వాత అనేక వీధులలోన రోడ్లు వేయించడం జరిగింది. ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి నేను అనేక సమస్యలను తీర్చినాను. తారీఖు రోజున మా వార్డు ప్రజలందరూ కారు గుర్తు మీద 4వ నంబరు కారు గుర్తు మీద ఓటేసి హరిప్రియ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నా.
నమస్కారం, నా పేరు హరిప్రియ ప్రశాంత్ కుమార్. 13వ వార్డులో అభ్యర్థురాలుగా నిలబడినందుకు 13వ వార్డు ప్రజలందరి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అలాగే మనల్ని బీఆర్ఎస్ పార్టీకి గెలిపిస్తే ప్రతి ఒక్కరి సమస్యని ఇంటింటికి వెళ్ళి తెలుసుకొని ప్రతి ఒక్కరి సమస్యను తీర్చాలని కోరుకుంటూ, అలాగే మా మామయ్య కూడా 14వ వార్డ్ కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ ఉన్నప్పుడు చాలా ప్రజలకు అందరికీ సేవ చేసిండు. అలాగే నేను కూడా సేవ చేయాలని కోరుకుంటూ అందరూ నన్ను గెలిపించి కారు గుర్తు కోటేయాలని కోరుకుంటూ.